నీ పేరేం పేరు నాన్నా?
My name is Jeshali.
ఇంత చిన్న వయసులో నీకు జీసస్ కోసం ఎలా తెలుసు?
నాకు ఎలా తెలిసిందంటే మా ఫాదర్ మదర్ నేర్పించారు. కానీ నేను పుట్టింది దేవుడి ప్రకటన కోసమని పుట్టాను. అందుకనే దేవుడు నాకు బైబిల్ నేర్పించి తన జ్ఞానం నేర్పించి నన్ను సువార్త ప్రకటించమని చెప్పాడు. అందుకని నాకు.
ఏంటి, జీసస్ చెప్పాడా నీకు?
మనము ఎప్పుడు పుడతాం? తల్లి గర్భంలో పుడతాం. కానీ మనం పుట్టేది ముందు దేవుడి దగ్గర. అలా అప్పుడు తల్లి గర్భంలోకి వచ్చి అప్పుడు మనం పుడతాం. తల్లి అప్పుడు మనం దేవుడి దగ్గర పుడతాం కదా. అప్పుడు దేవుడు చెప్పేసి అప్పుడు తల్లి గర్భంలోకి పంపించి పుట్టేస్తాడు భూమి మీద. అందుకని మన బైబిల్ జ్ఞానం నేర్చుకుంటున్నాం. దేవుడే మనం ప్రార్థన చేసుకుంటే ఏమైనా చెప్తే మనం కోరుకున్నది అది తప్పక జరిగేస్తాడు.
అసలు దేవుడు అంటే ఎవరు?
దేవుడు అంటే పరలోకం నా సర్వగణుడ దేవుడు. దేవుడికి ఇద్దరు కుమారుడు, యేసయ్య, పరిశుద్ధాత్మ ఇద్దరు కుమారుడు దేవుడు. యేసయ్యేమో ఇది ఏ ప్రాంతానికైనా వెళ్ళి సువార్తను ప్రకటిస్తాడు. పరిశుద్ధాత్మేమో అందుట్లో అందరిలో ఉంటాడు పరిశుద్ధాత్మ. ఈ పని దేవుడు అప్పగించి యేసయ్యను భూమి మీద పంపించి మన పాపముని కడిగిద్దామని ఆయనని సిలువ వేయించాడు.
అంటే మానవుడు పాపం చేశాడా?
మానవుడు పాపం చేశాడు. కానీ మన మళ్ళీ మళ్ళీ పాపం నుండి విడిపించాలంటే ముందు బాప్తిసం తీసుకొని ఆ తర్వాత రొట్టె ద్రాక్షరసం తిని తాగితేనే అది రొట్టె ద్రాక్షరసం అన్నది యేసయ్య రక్తం, అది మన పాపాలని కడిగేస్తుంది. అంటే ఒక ఇది అంతిమ యుద్ధంలో యేసయ్య సాతాను ఉంటాడు. ఆ సాతాను యేసయ్య ప్రజలందరినీ సృష్టించాడు కదా. అప్పుడు సాతాన వాళ్ళందరినీ చుట్టుముట్టేసి వాళ్ళ సైన్యాన్ని అక్కడే ఉంచి అప్పుడు అంతిమ యుద్ధంలో సమయం అయింది. అప్పుడు యేసయ్య గుర్రం మీద యుద్ధాల సైన్యాన్ని కూడా తీసుకొచ్చి సాతాన్ని అంతం చేసేసాడు. అప్పుడు ఇంకా సృష్టి అంతా బాగుపడి దేవుణ్ణి సువార్త ప్రకటించే వాళ్ళు ప్రజలు అందరు విడిపించమని విడిపించాడు. అప్పుడే అదే రెండవ రాకడి. అప్పుడు యేసయ్య తిరిగి మళ్ళీ భూమి మీదకి వస్తున్నాడని చెప్పి తన పరలోకాన్ని చూపించాడు అందరికీ, ఆ ప్రజలందరికీ.
నువ్వు ఇప్పుడు రెండో రాకడన్నావు కదా, అసలు రాకడంటే ఏంటి?
రాకడంటే యేసయ్య భూమి మీదకి వచ్చే రాకడి. అంటే పరలోకంకి వెళ్తాడు, అది రాకడి. రెండవ రాకడి. ఫస్ట్ ఒకటి రాకడి అయిపోయింది, ఇది రెండవ ఆకలిలో మన భూమి మీదకి వస్తాడు యేసయ్య.
అవునా, నీకు అన్నీ బాగా తెలుస్తున్నాయి. ఇంకేమైనా స్టోరీలు తెలుసా నీకు జీసస్ కోసం?
జీసస్ స్టోరీస్ యూట్యూబ్లో సూపర్ బుక్ అనే స్టోరీస్లో ఉంటాయి. అయ్యి సూపర్ బుక్ అంటేనే బొమ్మలేం కాదు, కానీ బొమ్మల్లోనే యేసయ్య మాటలు తెలుపుతాడు. యోనా ఉంటది, యాకోబు, ఇస్సాకు ఉంటది, ఆదాము హవ్వ ఉంటది, మోషే.
వీళ్ళందరూ నీకు ఎలా తెలుసు?
వీళ్ళందరూ నాకు ఎలా తెలుసు అంటే, నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నప్పుడు మేము హౌస్కి వెళ్ళినప్పుడు టీవీ పెట్టుకుంటే ఈ బొమ్మలు దొరికినాయి. అది పెట్టుకుంటే ఇది ఏ బొమ్మలు అర్థమయ్యి నేను ఇంకా ఆ బొమ్మలు చూస్తాను. ఆ బొమ్మలు చూస్తూ ఆ దేవుని జ్ఞానాన్ని నేర్చుకొని దానియేలు ఒక విషయం చెప్తాను. దానియేలు మంచి జ్ఞానుడు. ఎప్పుడు చూసినా నా కిటికీ తెరిచి 3 సార్లు ప్రార్థన చేస్తాడు. కానీ ఒకరోజు రాజు ఒక ప్రకటన చేశాడు, ఎవరైనా దేవునికి కానీ ప్రార్థన చేస్తే వాళ్ళు సింహ గుహలో వేయబడురని ప్రకటించాడు. సమయం వచ్చిందని ఇంకా ఎవరు ప్రార్థన చేసినా వాళ్ళని సింహం గుహలో వేసి వాళ్ళని ఆ సింహాలు వాళ్ళని తినేస్తాడు. కానీ దావీదు అలా చేశాడు, ప్రార్థన దేవునిగా చేస్తాడు. అప్పుడు వాళ్ళు వచ్చి
దావీదునా దానియేలునా?
దానియేలుని బంధించి సింహం గుహలో వేశాడు. ఇంకా తలుపు మూసేశాడు. ఇంకా కొన్ని రోజులు అయ్యాక రాజు ఒకసారి ఆ డోర్ తీయమన్నాడు. కానీ దావీదు, నువ్వు ఇంకా దేవుని వలన బతుకున్నావా అని అడిగితే అప్పుడు దానియేలు ఇంకా బతికే ఉన్నాడు. ఎందుకంటే దేవుడు ఎవరైనా తనకి ప్రార్థన చేస్తే వాళ్ళని వెంటాడుతూ ఉంటాడు. కానీ సింహ గుహలో వేసిన దేవుడు సింహ నోరుల్ని దూయించి దావీదుని రక్షించాడు. అది దానియేలు కదా. అప్పుడు ప్రకటించాడు కదా, రాజు కాదు, తన స్నేహితుడు. తన్నే ఆ గుహలో వేశాడు అంతే. సింహం నోరుని తెరించాడు దేవుడు అంతే. తన్ని మింగేసి తీసి. అది దానియేలు కథ. ఇది మీ ఇందులో మీకు ఏదై అర్థమైందో చెప్పమని ఈ
సరే, బాగా చెప్తున్నావు. మరి ప్రతిరోజు నువ్వు ప్రేయర్ చేసుకుంటావా?
నైట్ మార్నింగ్ అయినా చేసుకుంటా, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకుంటా.
ఎవరి కోసం చేస్తావు?
మన అందరి కోసం చేస్తాను, హాస్పిటల్లో ఉన్న వాళ్ళ కోసం చేస్తాను, స్కూల్లో పిల్లల కోసం చేస్తాను, సార్, టీచరు, పేదవాళ్ళ గురించి, అందరి గురించి చేస్తాను. అందుకే ముందుగా ఏం రావాలంటే బైబిల్, ప్రార్థన, దేవుని సువార్త. ఆ మూడు వస్తేనే మనం బతకగలం. దేవుని కొరకే మనం బతకాలి, ఇంకా దేనికోసం బతకూడదు. బైబిల్, ప్రార్థన, సువార్త, దేవుడు.
వెరీ గుడ్ నాన్న, బాగా చెప్పావు. God bless you. Okay నాన్న, ఏ క్లాస్ చదువుకుంటున్నావు నువ్వు? చదువుతున్నావా?
చదువు.
ఏ క్లాస్ చదువుతున్నావు?
ఫస్ట్ క్లాస్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్.
వెరీ గుడ్ నాన్న, God bless you.